మాజీ మంత్రి balineni srinivas reddy వ్యవహారాన్ని వైఎస్ఆర్సీపీ ఎంత త్వరగా ఒక కొలిక్కి తెచ్చుకుంటే ఆ పార్టీకే అంత మంచిదే అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. బాలినేని శ్రీనివాసరెడ్డిని బేస్ చేసుకొని తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా వైసీపీకి వ్యతిరేకంగా గత కొద్ది రోజులుగా రకరకాల కథనాలను ప్రచారం చేస్తూనే ఉంది. వైసీపీలో అలజడి ఉంది అని నిరూపించేందుకు బాలినేని శ్రీనివాసరెడ్డిని, మాగుంట శ్రీనివాసరెడ్డిని ఇటీవల ప్రధానంగా వాడుకుంటూ ఉన్నారు. ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి విముఖంగా ఉన్నారు. అయితే balineni srinivas reddy మాత్రం మాగుంట శ్రీనివాసరెడ్డికి ఎంపీ టికెట్ ఇవ్వాల్సిందే అని పట్టుబడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఒక సందిగ్ధ వాతావరణం ఏర్పడింది అని పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తోంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే magunta srinivas reddy తరఫున balineni srinivas reddy అంతగా గట్టిగా ఒకళ్ళు తప్పించుకొని నిలబడుతున్నారు, బాగానే ఉంది. కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి మీదుగా వైఎస్ఆర్సీపీకి జరుగుతున్న నష్టాన్ని కూడా నివారించాల్సిన బాధ్యత కూడా balineni srinivas reddy పైన ఉంది కదా అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. magunta srinivas reddy వెళ్తే నూట ఎనభై కోట్ల రూపాయలు ఇవ్వండి, దాంతోపాటు పవన్ కళ్యాణ్ను చంద్రబాబు నాయుడిని బూతులు తిట్టండి అని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. కానీ తనది అలాంటి వ్యక్తిత్వం కాదు అంటూ magunta srinivas reddy గౌరవప్రదమైన వ్యక్తి కాబట్టి బయటకు వచ్చారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా వరుసగా ప్రచారం చేస్తూనే ఉంది. ఈ ప్రచారం నిత్యం నడుస్తూనే ఉంది వైఎస్ఆర్సీపీని డ్యామేజ్ చేయడానికి. కానీ magunta srinivas reddy ఎక్కడా కూడా ఇప్పటివరకు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి తనను బూతులు తిట్టాల్సిందిగా అలాంటి అసభ్యకరమైన ఆదేశాలు ఇవ్వలేదు అని ఎక్కడా చెప్పడం లేదు. balineni srinivas reddy కూడా ఖండించడం లేదు. కానీ మాగుంట శ్రీనివాసరెడ్డికే టికెట్ ఇవ్వాలంటూ balineni srinivas reddy తిష్ట వేసుకొని కూర్చున్నారు. ఇప్పుడు ఆయన హైదరాబాద్లో ఉంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా వెళ్ళి కలిశారట. న్యూస్లో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనుబంధ మీడియా పెద్ద ఎత్తున హైలైట్ చేస్తున్న ఈరోజు హైలైట్ చేస్తున్న మరో వార్త, బాలినేని శ్రీనివాసరెడ్డిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కలిశారు. ongole mp అభ్యర్థిగా వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డిని తెరపైకి తెచ్చే ప్రయత్నిస్తూ ఉండడం నేపథ్యంలో వైవి కుటుంబంలో ఎవరికి ఎంపీ టికెట్ ఇచ్చినా తాను సహకరించనని balineni srinivas reddy చెబుతున్నారు. ఈ నేపథ్యంలో మీరు అంగీకరిస్తే, మీరు ఓకే అంటే తానే అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానంటూ బాలినేని శ్రీనివాసరెడ్డిని కలిశారు. ఈ సమయంలో balineni srinivas reddy మీకో దండం, జగన్మోహన్ రెడ్డికో దండం అంటూ ఎతకారంగా మాట్లాడేశారు అని తెలుగుదేశం పార్టీ అనుబంధ మీడియా పెద్ద ఎత్తున ఇప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. ఇది కూడా ఒక విధంగా వైసీపీకి డ్యామేజ్ చేసేది. అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక దండం అంటున్నారంటే ఒక చాలు అని balineni srinivas reddy చెబుతున్నారు. అంత విసిగిపోయారు వైసీపీ మీద అన్నది ప్రజల్లోనికి తీసుకెళ్లాలనుకుంటున్న ఉద్దేశం, మీడియా ఉద్దేశం. ఇలాంటి వాతావరణం నేపథ్యంలో ఇప్పుడైతే balineni srinivas reddy వచ్చి నేను మీకో దండం, ముఖ్యమంత్రికో దండం, పార్టీకో దండం అన్నాను అని అయితే ఖండించారు. ఆయన ఊరికి అలా వదిలేస్తారు. తెలుగుదేశం పార్టీ మీడియా దాని మీద కూడా కొన్ని రోజుల పాటు ప్రచారం చేస్తూ ఉంటుంది. కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇస్తారా లేదా, ఆయన చెప్పినట్టు మాగుంట శ్రీనివాసరెడ్డికే టికెట్ ఇస్తారా లేదా, ఇలాంటి ఎపిసోడ్కి ఏదో ఒక ముగింపు పాజిటివ్గా కానీ కాస్త హార్డ్గా కానీ ఏదో ఒక ముగింపు పెట్టుకుంటే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నెగిటివ్ ప్రచారానికి ఆస్కారం సగం తగ్గించినట్టుగా ఉంటుంది. balineni srinivas reddy మాట్లాడు, magunta srinivas reddy స్పందించారు. తెలుగుదేశం పార్టీ అనుబంధ మీడియామో ప్రచారం వ్యతిరేకంగా, వైసీపీకి వ్యతిరేకంగా వీళ్ళిద్దరు ఆధారంగా చేసుకుంటూనే వెళ్తోంది. కాబట్టి balineni srinivas reddy ఎపిసోడ్కి అయితే వీలైనంత త్వరగా ఏదో ఒక ముగింపు ఇవ్వాల్సిన అవసరం అయితే వైసీపీకి ఉంది.